పెదగంట్యాడ దయాల్నగర్ గ్రామం గాజువాక ఏరియాలో కోరి రోడ్డు దయాల్నగర్ గ్రామ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా డాక్టర్ ఎస్ రాజారావు అనే నేను గత 20 సంవత్సరాలు కానివ్వండి ఈ గ్రామ అభివృద్ధి విషయంలోనూ కుల మత భేదాలు లేకుండా అన్ని కులాల్ని కలుపుకుంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ, గ్రామ అభివృద్ధి కానీ, గ్రామం చేయవలసిన ప్రతి పని విషయంలో కూడా అందరూ ఒక ఐకమత్యంతో ఈ రోజు వరకు మేము కలిసిమెలిసిగా ఒక అన్నదమ్ముల్లాగా, అక్కచెల్లెల్లాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉన్నాము. గతంలో కూడా యమునే జోల గారు కార్పొరేటర్గా ఉండేటప్పుడు తనకి పూర్తి మద్దతు ఇచ్చి మా గ్రామాన్ని ద్వారా గెలిపించుకొని తన ద్వారా ఈ యొక్క కమిటీ హాల్ కానీ, ఈ స్థలాన్ని కానీ, ఆ కొళాయిలు కానీ, ఆ డ్రైనేజీలు కానీ ఆ రోజు వాళ్ళతో మేము అన్యోన్యంగా కుటుంబ సభ్యుల్లాగా మేము అన్నీ జరిపించుతున్న తరుణంలో ఆయన పుట్టినరోజులు కానీ, వాళ్ళు ఈ గ్రామం యొక్క ఆ పిల్లలు ఆట ఈ విషయాల్లో కానీ, ముగ్గులు పోటీలు కానీ, భోగి మంటలు కానీ అందరూ ఇక్కడ అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఇక్కడ ఉన్నారు. అందరినీ మేము కలుపుకొని వెళ్తాను. గత డిసెంబరు 7వ తారీఖున అనవసరంగా మీటింగ్, ఆ గొడవ ఈయన వాట్సాప్లో పెట్టాడని, ఆయనకి ఈయన కౌంటర్ ఇచ్చాడని గ్రామ సమస్యలు ఆయన వాట్సాప్లో అడిగారు. వారు పెంచుత ఉన్న కుర్రోడితోనే ఈయనతో సంభాషణ జరిగి ఒక కార్పొరేటర్ ప్రజలకు న్యాయం చేయవలసింది మానేసి గ్రామాల్లోకి వచ్చి గ్రామ సభ్యులు కానీ గ్రామ మనుషులు కానీ భయభ్రాంతులు చేయడం ఏ ఒక్క వార్డులో కానీ ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడా లేదు. ఇదేదో తెలంగాణ, ఇదేదో రాయలసీమ కడపలాగా ఏదో చేసేద్దాము, చంపేద్దాము, చంపాలా చంపేద్దామా అనే మాటలు చాలా అసహ్యకరమైనవి. అది చాలా మనిషికి ఆయన ఒక కార్పొరేటర్ ఏం చేయాలి, గ్రామానికి ఒక రోడ్లు కానీ, సంక్షేమ పథకాలు కానీ, డ్రైనేజీలు కానీ, కరెంటు కానీ అలాంటివి మానేసి గ్రామాల్లోకి వచ్చి ఈ యొక్క 75వ వార్డు గ్రామంలో అనేక సంఘాలు ఉన్నాయి, అనేక పెద్దలు ఉన్నారు. వాళ్ళన్ని సంఘాల్లోకి వెళ్ళి నువ్వు అధ్యక్షత కావాలి, నేను ఈ గుడులు కావాలి, కళ్యాణ మండపాలు కావాలి అనడం అది చాలా దురదృష్టమైన విషయం. వారి కుటుంబ సభ్యుల్లో నేను కుటుంబ సభ్యుడిగా ఈ రోజుకి గురుమూర్తి రెడ్డి చైర్మన్ కానివ్వండి, ఈరోజు వాళ్ళు ఏ పిలుపునిచ్చినా ఎక్కడికి వచ్చినా మా గ్రామస్తులు అందరము కూడా వేల సంఖ్యలో ఆ మీటింగ్లకు వెళ్ళి అన్ని కార్యక్రమాల్లో మేము పాల్గొన్నాము. ఆయన్ని మేము గౌరవించాము. ఆయన పుట్టినరోజు కూడా చేసి ఆటల పోటీలు పెట్టి పేదవారికి 100 మందికి పైగా చీరలు పంచి గ్రామం అన్ని విధాలుగా ఆయనకు సహకరిస్తున్నాం. దానికి వాళ్ళము ఈరోజు కొంతమంది వ్యక్తుల్ని కలుపుకొని ఈరోజు సంఘం ఉంటుండగా ఇంకో సంఘం స్థాపించడం కరెక్ట్ కాదు. ఇది రిజిస్ట్రేషన్ అయ్యింది. ఆ డబ్బులు కూడా గుడిలో అమ్మిన స్థలం కూడా ఆ అమౌంట్ వంశీరెడ్డి గారు పట్టుకెళ్ళిపోయారు. మేము ఇక్కడ పని చేయిస్తున్నాను. కళ్యాణ మండపంకి లోపల పని అంతా అయ్యింది. సుమారు 3 లక్షల రూపాయల వరకు నేను బయట నుండి అప్పులు చేసి ఇక్కడ కడితే వచ్చే డబ్బులు నీకు ఇచ్చేస్తానన్నా, అకౌంట్లో వేస్తానని నన్ను 4 రోజులు తిప్పిన తర్వాత ఈ విధంగా తీసుకొచ్చి ఏదైతే ఉందో అది మానేసి మంచి చెయ్యాలా తప్ప ఒక మనిషికి హాని చేయడం అది మానవ యొక్క నైజం కాదు. దయచేసి అలాంటివన్నీ మానుకొని.